అక్షర సాగరం స్వాగతం పెద్ద బొద్దుగలం గ్రామంలో హజరత్ మహబూబ్ శుభాని గ్యారవి షరీఫ్ ఉత్సవాల్లో యంగ్ బాయ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు యంగ్ బాయ్స్ గ్రామంలో గత పదకొండు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు అలాగే ఈ సంవత్సరం జరిగిన హజరత్ మహబూబ్ శుభాని గ్యారనీ షరీఫ్ లో కూడా టీ కాఫీ బాదం టీ బూస్ట్ బిస్కెట్ సమోసా వంటి అల్పాహారాలు అందిస్తూ భక్తుల యొక్క ప్రశంసలు పొందుతున్నారు యంగ్ బాయ్స్ మాట్లాడుతూ హజరత్ మహబూబ్ శుభాని దయవల్ల మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు ने भी हो आजम दस्तरी अलमद पीराने भी पी। हो पी। तो आजम दस्तरी अलमदत पीराने भी लाखों ने उसी दर से तकदीर बनाई है लाखों ने उसी दर से तकदीर बनाई है बगदाद समरिया की हर बात की हर बात निराली है डूबी हुई कश्ती भी दरिया से निकाली है डूबी हुई कश्ती भी दरिया से निकाली है ये नाम अदब से लो ये नाम अदब से लो ये नाम जलाली है Ghaus-e-Azam dastagi Al-Madabbir-Alim-Bi ghaus azam dastagi Al-Madabbir-Alim-Bi ghaus azam dastagi Al-Madabbir-Alim-Bi ghaus azam dastagi Har fikr se tum ho kai Azad chale हर हो होकर आजाद चले आओ होकर के लोगों पर तुम फरियाद चले आओ होकर के लोगों पर तुम फरियाद चले आओ मिलना गए अगर तुमको बलियों की शहन शास मिलना अगर तुमको वलियों के शहनशाह ख्वाजा ऐसी इजाजत लो ख्वाजा ऐसी इजाजत लो बगदाद चले जाओ अलमद पीराने मीन भौसे हाजुमर तीन अलमद पीराने मीन हो जुमदस्तनी पीराने

कुमासी ये परवान तड़पता है मिलने को ये परवान तड़पता है किस्मत के अंधेरों में दीवान भटकता है किस्मत के अंधेरों में दीवान भटकता है फकीर हो तुम्हारा दीवाना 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 मैं वो आस का दीवाना मैं वो वास का दीवाना मैं वो आश का दीवाना मैं वो आस का दीवाना मैं बुरा या भला हूँ मेरी लाज को निभाना मैं बुरा भूया भला हूँ

రంజాన్లో మూడు సార్లు సతాబిజ్ చేసాం అలాగే మూడు సార్లు కాతలు గారి పండుగ చేశాం ఒకసారి అమదా కూడా పెట్టించాం దాని తర్వాత మా యంగ్ బోస్ టీం అందరూ కలిసి ఒక టోర్నమెంట్ పెట్టాలని ఒక ఆలోచన తీసుకొని ఒక క్రికెట్ కూడా టోర్నమెంట్ పెట్టాము విధంగా కంటిన్యూగా ఏదో మంచి వర్క్ చేసుకొస్తూ మా గ్రామంలో మా మసీదులో ఎటువంటి సమస్య ఉన్న చిన్న చిన్న ఏదో మా కలిగింది మేము చేసుకెళ్తూ ఇంతవరకు అలా నడిపించుకొస్తున్నాం అలాగే మాకు టెన్ ఇయర్స్ కిందట ఈ సంవత్సరంతో పదకొండు సంవత్సరాలు అయింది ఇదే గోష్ దర్గా తరగబ నుంచి ఇలాగ ఇదే టైంలోకి కిందకి నడుస్తుంటే చాలా చల్లదనంగా అనిపించి టీ పెట్టాలని ఒక ఆలోచనలో నాలో కోరింది అదే విధంగా మా బస్ సభ్యులతో అందరితో కూడా చెప్తే ఏదైనా పనులు వెళ్ళి నువ్వు స్టార్ట్ చేయి మనం అందరూ ఉన్నాం మేము ముందుకు వస్తాం నీకు ఏటి కావాలి ఏం కావాలంటే పెడతామని చెప్పేసి కూడా ప్రతి సభ్యులు కూడా అలా గ్రామంలో ఉన్న సభ్యులు కూడా చాలా మంది కూడా ఏటి కావాలి ఇంకేమైనా కావాలా మీకు మీకు చాలా మంది మాకు చెప్పండి మేము వస్తూ అలాంటి వ్యక్తులు ఈ గ్రామంలో అంత సహకారం ఉంటుంది ఈ గ్రామం ప్రదబోధిగా అంటే గౌరవ మర్యాద ఒక ప్రదబోధిగా అంటే ఒక ఆదర్శనం అలాగే పదకొండు గ్రామాల్లో కూడా ప్రదోధిగా మంచి పేరు నేమ్ ఉంది అదే విధంగా ఈ ఇక్కడ టెన్ ఇయర్స్ పదకొండు సంవత్సరాలు అయింది టీయా బిస్కెట్ స్నాక్స్ పిల్లలకి బూస్ట్ బాధ అలాగే పెద్దవాళ్ళకి స్నాక్స్ సమోసా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ గార్మి రోజు అలాగే మేమే కాదు ప్రతి కుర్రలు కూడా ఈ బోధిగాలు అంటే ఒక అభిమానం గ్రామస్తులు కూడా ప్రతి యూత్ కుర్రలు కూడా ఘోస్ బోగి తోటి అలాగే కేజన్యుతో మా యంగ్ బాయ్స్ తోటి ఏదైనా జరగే అందరు కలిసి కట్టుకు వెళ్ళిపోతాం మేము గ్రామం సేవ చేసుకోవాలంటే మా కోరిక ఏంటంటే ఈ గ్రామాన్ని మంచి పేరు తేవాలి అందరు కలిసి చేసుకుంటాం అలాగే మా గ్రామాలు కూడా ఏదైనా జరే మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని పదకొండు గ్రామాలు కూడా మాకు సపోర్ట్ ఇస్తారు ప్రతి అంటే ఎలాగా అనేసి లెక్కల్లో చెప్తుంటారు అది మాకు చాలా సంతోషకర ఈ రోజు పద పదకొండు గ్రామాలను కూడా సమస్యలు కూడా వచ్చి అందరూ కూడా మనుషులు సభ్యులు అందరూ వచ్చి ఇక్కడ ఉన్నారు అదే విధంగా తుని నుంచి వస్తున్నారు కాకినాడ నుంచి వస్తున్నారు ఎక్కడి నుంచి అక్కడి నుంచో చూ గౌస్బాబు దగ్గరికి ఎంతో కరామతం ఉంది ఇక్కడ ఆ కరామతండి మేము కష్టపడతాం చేస్తాం ఇంకా ముందు ముందు కూడా అల్లా తెల్లా గౌసిబాబు మా అందు చూస్తే ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ముందుకెళ్ళకి మేము రెడీగా ఉన్నాం అలాగే మా సభ్యులంటూ మేము స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఇరవై మంది కూరలతో స్టార్ట్ చేస్తామండి ఫస్ట్ బాబా చిన్న అనేసి స్టార్టింగ్ చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది మాతో బాగా సహకరించేవాడు అలాగే నెక్స్ట్ మా సభ్యుడు అంటే ఇస్మెల్ ఎండి ఇస్మెల్ ఎదుగండి చాలా హుషారమైన వ్యక్తి స్టార్టింగ్ లో కూడా గా చేసి ప్రతి విషయంలో కూడా చక్కగా సహకరించేవాడు ఈ రోజు మా మధ్య లేనందుకు మీకు చాలా బాధాకర విషయం ఇది చాలా బాధపడుతున్నాం కాబట్టి అలాగే మా సభ్యుడు ఎంతో సహకరించి ప్రతి విషయాన్ని కూడా మంచి వర్క్ చేసేవాడు ఆ విషయంలోని అందరూ కూడా ఆ విధంగా ఈ రోజు వరకు ఇలా చక్కగా అన్ని చేసుకెళ్ళిపోతున్నాం మా గ్రామానికి మంచి మంచి కార్యక్రమం చేయాలని మా ఆలోచన ఉంది అంటే ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మా కోరిక ఉంది అలాగే అల్లాదే వల్ల ఇదే ఇదే పాయింట్ ని మేము టీ పెట్టేటప్పుడు మా దగ్గర ఒక వస్తువు లేదు అలాగే ఒక్క ఒక ఇంటికాడ క్యానాకానో ఒక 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 ఇంటికాడ బల్ల అలాగే అలాగే ఒక్కొక్కటి తెచ్చుకొని చిన్న తోగుడు పొందే తెచ్చుకుంటా వాళ్ళం చాలా అంతా ఆ రోజు కూడా ఆనందంగా అనిపించింది బాధ కలిగేది అది ఈ రోజు అలాంటిది ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ టెంట్తో సహా ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ మేము కొనుక్కొని ఆ గౌష్బార్ దైవాళ్ళ ఇక్కడ పెట్టుకున్నాం చాలా చక్కగా ఏ ఐటమ్ కూడా మాకు ఇబ్బంది లేదు అలాగే మా సభ్యులు కూడా అలాగే ఉంటుంది అంత హుషారుగా చేసుకెళ్ళిపోతాం మాకు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా సరే ఇంకా మాకు చెయ్యాలి హుషారు చేయాలి ఇంకా మేము ఏదైనా మంచి మంచి ఆలోచన మాకు ఉంది అలా దేవాలా ఆ గౌస్వాగారు మాకు అందరూ కూడా మాకు శక్తినిచ్చి

పెద్దబోధిగలం గ్రామం అండి పెద్దబోధిగలం గ్రామం నక్కపల్లి మండలం అనకాపల్లి జిల్లా ఈ పెదబోధలం గ్రామంలో గ్యారమి షరీఫ్ అంటే చాలా గ్రాండ్గా చాలా కడు రమ్యంగా చేస్తారండి ఈ గ్యారి షరీఫ్ కి ఈ గ్యారమీ షరీఫ్ కి మొత్తం దగ్గర దగ్గర మొత్తం అన్ని అన్ని నూట నూట ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది అప్పటి నుంచి కూడా ఈ పండుగని ఎంతో ఎంతో ఘనంగా పవిత్రంగా ఈ గారి పండుగ చేయడం జరుగుతుంది అలాగే ఈ పెద్దపొద్దుల గ్రామంలో ఒక ఏడు వీధులు ఉన్నాయండి అలాగే సంవత్సరానికి ఒక వీధి దగ్గర దగ్గర పండగకి దగ్గర దగ్గర ఇరవై లక్షల ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది దాన్ని ఆ వీధి భరించి ఈ పండుగ చాలా కడురమ్యంగా చేస్తుంటారు ఈ పండుగ ఈ పండుగ ఈ పండుగకి ముస్లిం కాకుండా మొత్తం అన్ని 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 కూడా వచ్చి ఈ ఆయన యొక్క ఆశీస్సుల కోసం మొత్తం అన్ని అన్ని కుల వాళ్ళు కూడా ఇక్కడ రా ఇక్కడికి వచ్చి ఆయన దీవుల కోసం ఆయన ఆశీస్సుల కోసం ఇక్కడ రావడం జరుగుతుంది అందువల్ల ఈ గ్యారమీ షరీఫ్ అనేది చాలా అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ చాలా విధిగా చేస్తారు అలాగే ఈ గ్యారమీ షరీఫ్ ఆల్రెడీ సంవత్సరానికి ఒక విధి చేస్తారు కాబట్టి వా గ్యారమీ షరీఫ్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్గా మాకు ఒక యూత్ ఉందండి మాకు యంగ్ బాయ్స్ అని యంగ్ బాయ్స్ అందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఈ గార్మిసరి నిశాని ఇక్కడ గౌస్పా గారి నిశాని ఉంది కొండ మీద పెరబం గ్రామంలో అక్కడ ఆ మరి ఆ యొక్క పాత రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇక్కడ చాయ్ బిస్కెట్ బాదం చాయ్ వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా చాలా ఇక్కడికి వచ్చి చాలా మంచి శ్రద్ధతో అన్ని చూస్తే వెళ్తుంటారు అస్సలాము